Welcome to Point Media. Deep fake వీడియోకు బలైన హీరోయిన్ రష్మిక మందన్న నెల రోజుల క్రితం జాతీయ స్థాయిలో ట్రెండ్ అయ్యింది ఆ వీడియో. ఇంకా ఆ ఘటన మర్చిపోకముందే రష్మిక మరో డీప్ ఫేక్ వీడియో వైరల్ అవుతోంది. రష్మికకే ఎందుకు ఇలా జరుగుతోందో? నేషనల్ క్రష్ రష్మిక మందన్న పొట్టి బట్టల్లో లిఫ్టులోకి వెళ్తున్న వీడియో నెల రోజుల క్రితం సంచలనం సృష్టించింది. ఆ వీడియోలో ఉన్నది మొదట రష్మికనే అని అనుకున్నారు అంతా. అంతా న్యాచురల్గా ఉంది ఆ వీడియో. కానీ అది డీప్ ఫేక్ వీడియో అని తేలింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి రష్మిక ఫేస్ మార్ఫింగ్ చేసి ఆ వీడియోని తయారు చేశారు. ఆ వీడియోలో ఉన్న అమ్మాయి జారా పటేల్ అనే ఇన్ఫ్లుయెన్సర్ అని తేలింది. ఆ అమ్మాయి కూడా స్పందించి అది తానేనని చెప్పింది. ఆ తర్వాత ఎంతో మంది సెలబ్రిటీలు ఇలా డీప్ ఫేక్ వీడియోల బారిన పడ్డారు. ఇప్పుడు మళ్ళీ రష్మిక డీప్ ఫేక్ వీడియో బయటకు వచ్చింది. క్లీవేజ్ షోతో చూడటానికి ఇది కూడా అసభ్యకరంగానే ఉంది. డీప్ ఫేక్ వీడియో బారిన మళ్ళీ రష్మికనే పడ్డంతో ఆమె అభిమానులకు కోపం వస్తోంది. కావాలనే రష్మికకు బ్యాడ్ నేమ్ తెచ్చేందుకు ఇలా చేస్తున్నారని వారు అంటున్నారు. నెల రోజుల క్రితం విడుదలైన డీప్ ఫేక్ వీడియో విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఇలా పనులు చేస్తే శిక్ష తప్పదని హెచ్చరించింది. అయినా ఈ వీడియోలు ఆగడం లేదు. రష్మిక డీప్ ఫేక్ వీడియో ఘటనలో గత నెల ఢిల్లీ పోలీసులు బీహార్కు చెందిన యువకుడిని ప్రశ్నించారు. ఆ వీడియో అతని ఖాతా నుంచే అప్లోడ్ అయినట్లు చెబుతున్నారు పోలీసులు. అయితే ఆ యువకుడు మాత్రం తాను వేరే ఇన్స్టా ఖాతా నుంచి ఆ వీడియో డౌన్లోడ్ చేసినట్లు చెప్పాడు. ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. రష్మిక ఇంకా ఈ షాక్ నుంచి తేరుకోకముందే మరో వీడియో ఇంటర్నెట్లో ప్రత్యక్షమైంది. రష్మిక డీప్ ఫేక్ వీడియో ఆన్లైన్లో ఆడవాళ్ల సెక్యూరిటీకే సవాలు విసిరేలా ఆందోళన కలిగించింది. దీనిపై అమితాబ్ బచ్చన్తో సహా ఎంతో మంది సెలబ్రిటీలు స్పందించారు. చివరికి కేంద్ర IT శాఖ కూడా సోషల్ మీడియా సంస్థలు IT నిబంధనలకు కఠినంగా అమలు చేయాలని హెచ్చరించింది. ఈ వీడియో రష్మిక ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉందని ఆమె అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రష్మిక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం చాలా బిజీగా ఉంది. animal సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఇప్పుడు పుష్ప 2 సినిమాలోనూ నటిస్తోంది. తర్వాత గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో ఇలా వరుస సినిమాలను చేస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.